Welcome back to Amma real estate. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనకి ఈ ప్రాపర్టీ పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం దర్బార్కి వెళ్ళే దారిలో అయితే మనకి ఈ ఆరు ఎకరాల చేపల చెరువు అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది రోడ్డు పక్కనే ఉంటుంది. మనకు కారు చెరువు దాకా వెళ్ళిపోతుందండి. దీనికి కరెంట్ ఫెసిలిటీ కూడా ఉన్నది. ట్రాన్స్ఫార్మర్ సెపరేట్గా వేయించుకున్నారు వీళ్ళు. రోడ్డు పక్కనే అండి ఇది చెరువు. మీలో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రమే, కొనదలిచిన వారు మాత్రమే కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఎందుచేత చెప్తున్నామంటే చాలామంది వస్తున్నారు, మరి మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం వేస్ట్ చేయొద్దు. వచ్చి వెళ్తున్నారు తప్ప ఎవరు కూడా మళ్ళీ రెస్పాండ్ అవ్వట్లేదు. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే విజువల్గా పెడుతున్నాం కాబట్టి ఒకసారి చూసుకొని కంప్లీట్గా రండి కాల్ చేసి. మనకి ఇది జస్ట్ నరసాపురం నుంచి త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి ఈ చెరువు. ప్రజెంట్ అయితే ఇందులో పండుగప్ప వేసి ఉన్నారు ఓనర్ గారు. పండుగప్ప అయితే ఉన్నది. ఆరు ఎకరాల చేపల చెరువు అండి. ఈ ఎకరం ధర వచ్చేసరికి ఇరవై ఐదు లక్షలుగా చెప్తున్నారు. అది కూడా నెగోషియబుల్ అయితే ఉంటుంది. చాలా అర్జెంట్ సేల్ అండి. మీలో ఇంట్రెస్ట్ గలవారు కింద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.